అమ్మా పోలేరి, కొంచెం నిప్పు తీసుకురమ్మా, చుట్ట వెలిగించుకోని మున్సొప్పుకో, నేనెవరైంది కూడా తెలుస్తుంది గ్రామస్తులకంటూనే స్వామి. అప్పుడు అమ్మవారు గలగల గలగల శబ్దం చేసుకుంటూ గజ్జల సవ్వడితో నిప్పుల వైరాల మూకుడు తీసుకుని వస్తుందంట నడివీధిలోని.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పోలేరమ్మచే నిప్పు తెప్పించిన ప్రాంతంగా ఈ రచ్చబండ అద్భుతమైన మహిమాన్వితమైన ప్రదేశంగా నిలిచింది. ఈ రచ్చబండను రామాలయం రచ్చబండగా కూడా పిలుస్తూ ఉంటారు. ఇది వైఎస్ఆర్ జిల్లా బ్రహ్మంగారి మఠంలో బ్రహ్మంగారి నివాస స్థలానికి సమీపంలోనే ఉంది. మఠానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఇక్కడకు వచ్చి రచ్చబండను దర్శించుకొని వెళుతూ ఉంటారు. ఈ రచ్చబండ చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే శుభం కలుగుతుందని భక్తుల నమ్మకం. గ్రామంలో పోలేరమ్మ జాతర జరిపించేందుకు వీర బ్రహ్మేంద్ర స్వామి విరాళం ఇవ్వలేదని తెలుసుకున్న ఆ గ్రామ మునసబు కంది మల్లారెడ్డి వీరబ్రహ్మేంద్ర స్వామిని ఈ రచ్చబండ వద్దకు పిలిపిస్తారు. రచ్చబండ మీద మాట్లాడుతున్న సమయంలో చుట్ట కాల్చుకునేందుకు కంది మల్లారెడ్డి చెక్కుముక్కిరాళ్ల కోసం చూస్తూ ఉండగా దీన్ని గమనించిన వీరబ్రహ్మేంద్ర స్వామి పోలేరి నిప్పు తీసుకురా అంటూ పిలుస్తాడు. అంతే, ఆశ్చర్యంగా గల్లు గల్లున గజ్జల శబ్దం చేస్తూ పోలేరమ్మ రౌద్ర రూపంలో నిప్పు తీసుకుని వస్తుందట. ఇది గమనించిన వీరబ్రహ్మేంద్ర స్వామి, తల్లి, నీ రూపం సాధారణ జనానికి చూసే శక్తి లేదని చిన్న బాలిక రూపంలో రమ్మని కోరగా పోలేరమ్మ బాలిక రూపంలో వచ్చి నిప్పిచ్చి వెళుతుంది. దీంతో అందరూ వీరబ్రహ్మేంద్ర స్వామి కాళ్లపై పడి క్షమించమని అడుగుతారని రచ్చబండ పూజారి ఇక్కడి మహత్యాన్ని వివరించాడు.
ఇక్కడ స్వామివారు కూర్చున్న పవిత్రమైన స్థలం, అక్కడ స్వామి నివాస గృహం. స్వామి ఆ నివాస గృహములో ఆనాడు వడ్రంగి పనిచేస్తూ ఉండేవారు. ఆనాడు ఈ గ్రామం పేరు కందిమల్లాయపల్లి. ఈ గ్రామములో పోలేరమ్మ జాతర చేస్తూ గ్రామమంతా చందా వేస్తే స్వామిని కూడా చందా అడిగినారు ఆనాడు గ్రామస్తులు. అడిగితే నేను చందా ఇవ్వలేనయ్యా, మరి పోలేరమ్మ జాతర అంటున్నారు కదా, నా చేతనైంది రథం తయారు చేయిస్తాను ఊరేగింపు కన్నారు స్వామి. ఈ గ్రామోత్సవ కందిమల్లారెడ్డి ఒప్పుకోలేదట, నువ్వు చందా ఇవ్వాల్సిందే అని స్వామిని అడిగినాడు. అప్పుడు ఇవ్వనందుకు ఆయనకు కొన్ని ఇబ్బందులు పెట్టినారు ఆనాడు ఈ గ్రామస్తులు. బావికి నీళ్లకు రానివ్వకు. అప్పుడు స్వామిని పిలుచుకొని వచ్చి ఈ రచ్చబండ దగ్గర కూర్చోబెట్టి, ఏమయ్యా మరి నీ చందా ఇవ్వకపోవడం కారణం, నువ్వు చందా ఇవ్వాలా, జాతర మొదలవ్వాలా, ఇవ్వకపోతే నిన్ను గ్రామం నుంచే బహిష్కరిస్తానన్నాడంట మున్సబ్ స్వామిని. నేను ఇవ్వలేనయ్యా, రథం తయారు చేయిస్తానన్నాను, అయినా మీరు నన్నింత ఇబ్బంది పెడుతున్నారు, సరే కానివ్వండి, ఇచ్చే సందర్భం వచ్చే ఇస్తానన్నాడంట స్వామి.
మరి ఇస్తానంటే ఎప్పుడూ కాదయ్యా, ఇవ్వాల్సింది రచ్చబండ దగ్గరే ఇమ్మన్నాడంట మున్సబ్ కందిమల్లారెడ్డి స్వామిని. అప్పుడు ఆయన మహిమ ఈ మున్సబ్కు గ్రామస్తులకు తెలియజేయాలా అనుకుని స్వామి పోలేరమ్మను మట్టి బొమ్మను చేయించి గ్రామ నడివీధిలో పెట్టినారంట అమ్మవారిని ఊరేగింపుకు ఈ గ్రామస్తులు. ఈ గ్రామ మున్సబ్ కందిమల్లారెడ్డి పొగాకు కాడ చుట్ట తయారు చేసుకునేది స్వామి చూసి, ఈ రచ్చబండ దగ్గర ఎవరైతే చుట్ట తాగే పెద్దలున్నారో ఆనాడు ఎవరి దగ్గర కూడా చెకుముకిరాళ్ళు ఆనాడు అగ్గిపెట్టలు లేవు. ఆ చెకుముకిరాళ్ళు లేకుండా ఆయన మహిమతో మాయం చేస్తా అంటే కందిమల్లారెడ్డిని పరీక్షించాలా అని స్వామి. అప్పుడు ఆయన మహిమ అప్పుడు స్వామి కోపోద్రిక్తుడై, అమ్మ పోలేరి, మరి మున్సుప్కు ఈ గ్రామస్తులకు నా చందా ఇవ్వందే నీ జాతర జరగదంటున్నాడు. మరి నా చందా ఇవ్వకపోతే నీ జాతర జరగదమ్మా, కొంచెం నిప్పు తీసుకురమ్మా, చుట్ట వెలిగించుకోని మున్సుప్కు నేనెవరైంది కూడా తెలుస్తుంది గ్రామస్తులకంటూనే స్వామి. అప్పుడు అమ్మవారు గలగల గలగల శబ్దం చేసుకుంటూ గజ్జల సవ్వడితో నిప్పుల వైరాల మూకుడు తీసుకుని వస్తుందంట నడివీధిలో నుంచి అమ్మవారు. ఆ వచ్చే రూపం స్వామికే కనిపిస్తుందంట, కానీ వీళ్ళెవరికీ కనపడదంట. వైరాల మూకుడి మాత్రమే కనిపిస్తుందంట. మరి ఈ రూపంలో వస్తున్నావమ్మా, ఈ రూపంలో వస్తే జనులు చూడలేరు, భయభ్రాంతులవుతారు, భయపడతారమ్మా. బాలిక రూపంలో ప్రత్యక్షం అంటే స్వామి. అప్పుడు అమ్మవారు సాక్షాత్ బాలిక రూపంలో నిప్పు తెస్తుందంట. అప్పుడు వచ్చిన అమ్మవారు దేవత రూపంలో ఉన్న మానవ రూపంలో ఉన్న శక్తి స్వరూపిణియే. అమ్మవారిని శక్తి చాలక ఈ గ్రామస్తులపై స్వామి పాదాల మీద పడే శరణు వేడుకున్నారంట. మహానుభావ, నువ్వేదో సామాన్య మానవుడని మేమనుకున్నామయ్యా, దైవాంశ సంభూతుడని తెలియక నీకు ఇన్ని ఇబ్బందులు పెట్టినామంటే నాయన, ఈనాడు మీరు తెలిసి చేసినా తెలియక చేసినా నేను మన్నిస్తాను.